అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. November 26వ తేదీ నుంచి శుక్రమూఢమి ప్రారంభమవుతుంది కదా. ఈ మూఢమి ఉన్నంతకాలం కూడా ఎటువంటి శుభకార్యాలు చెయ్యరు. ఇది మనకి అనాదిగా వస్తున్న ఆచారమే. ముఖ్యంగా పెళ్ళిళ్ళు అయితే అస్సలు చెయ్యరు కదండి. అయితే అసలు శుక్రమూఢమిలో పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలు ఎందుకు చెయ్యరు? అసలు ఈ మూఢమి అంటే ఏంటి? ఈ గ్రహ ప్రభావం మన మీద ఎంతవరకు ఉంటుంది? ఈ సంవత్సరం మూఢమి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? ఇంకా ఈ మూఢమి సమయంలో అస్సలు చేయకూడని పనులేమిటి? చేయవలసిన శుభకార్యాలు ఏమిటి? ఇటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానంగా ఈ వీడియో అయితే ఉండబోతుందండి. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయండి మీ ఫోన్కి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మొదటిగా మూఢమి అంటే ఏంటో తెలుసుకుందాం. మూఢమి అంటే శూన్యం లేదా చీకటి అనే అర్థం. గురుడు లేదా శుక్రుడు సూర్యుడితో కలిసి ఉండే కాలాన్ని మౌఢ్యమి అంటారు. దీనినే వాడుక భాషలో ఆయా ప్రాంతాలను బట్టి మూఢమి లేదా మూఢం అంటున్నారు. ఇప్పుడు నవగ్రహాల్లోని గురుడు, శుక్రుడు గమనం చేస్తున్న క్రమంలో సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు అవి తమ కాంతిని కోల్పోవడం ద్వారా చీకటి లేదా మూఢమి సంభవిస్తుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే సౌర కుటుంబానికి సూర్యుడు అధిపతి కదా. సూర్యుని శక్తి అనంతం. అలాగే గురుడు, శుక్రుడు ఇవి రెండు కూడా శుభగ్రహాలు. ఈ శుభగ్రహాలు మూఢమి సమయంలో తమ తేజస్సును కోల్పోవడం వల్ల చీకటి రోజులుగా భావించి శుభకార్యాలను వాయిదా వేస్తారు. సాధారణంగా శుభకార్యాలు నిర్వహించాలంటే గురుబలం బాగా ఉండాలి. అలాగే సిరి సంపదలు, సంతోషాలకు శుక్రబలం ఎక్కువగా ఉండాలి. అయితే ఈ మూఢమి సమయంలో ఈ రెండు గ్రహాలు బలహీనమై తేజస్సు కోల్పోతాయి కాబట్టి ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదని మన పండితులు చెబుతున్నారు. అందుకే మూఢమి ఉన్నన్ని రోజులు ఏ శుభకార్యాలు చెయ్యరు. ఇక ఈ సంవత్సరం మూఢమి ఎప్పుడు వచ్చిందంటే నవంబర్ 26వ తేదీ నుండి శుక్రమూఢమి ఏర్పడుతుంది. అంటే రేపటి నుంచే. మళ్ళీ 2026 ఫిబ్రవరి 17వ తేదీతో ముగుస్తుంది. అంటే మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘమాసం బహుళ అమావాస్య వరకు ఈ శుక్రమూఢమి ఉంటుంది. ఇక ఈ సమయంలో అస్సలు చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. ఈ మూఢమి సమయంలో పెళ్లి చూపులు, నిశ్చితార్థం, వివాహం, ఉపనయనం, నూతన గృహప్రవేశం, ఇంటికి శంకుస్థాపన, యజ్ఞాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, వాహనాలు, ఇల్లు వంటివి కొనడం, బావులు, చెరువులు తవ్వడం, బోర్లు వేయించడం, పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, కొత్త ప్రయాణాలు ప్రారంభించడం, పదవి ప్రమాణ స్వీకారాలు అటువంటివి అస్సలు చేయకూడదని మన పండితులు చెబుతున్నారండి.
మరి ఏ పనులు చేయొచ్చు అంటే యథాతథంగా జరుపుకునే వాటిల్లో సీమంతం, నూతన వస్త్రాలంకరణ వంటి వాటికి ఈ మూటమి వర్తించదు. ఇంకా నిత్య పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, నవగ్రహ శాంతి, నామకరణం, అన్నప్రాసన్న వంటి కార్యక్రమాలు, చాతుర్మాస వ్రతాలు నిరభ్యంతరంగా ఎటువంటి సందేహం లేకుండా చేసుకోవచ్చు అన్నమాట. ఇవండి ఇప్పుడు ఈ మూటమిలో మనం చెయ్యవలసిన పనులు, అలాగే అస్సలు చెయ్యకూడని పనులు కూడా. 83 రోజుల పాటు ఈ మూడమైతే ఉండబోతుంది. ఈ సమయంలో ఇప్పుడు మనం చెప్పిన పనులు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఆధునిక కాలంలో ఉన్నాం కదా, ఇంకా మీరు ఈ గ్రహాలు వాటి స్థితిగతులు అవి మన జీవితాన్నే తలకిందులు చేస్తాయా అన్నట్టు మీరు ఏంటండి ఇన్ని చెప్తున్నారు అని అంటున్నారు చాలామంది. నన్ను కూడా అడిగారు. చిన్న ఉదాహరణ చెప్తాను వాటికి కూడాని. ఇప్పుడు మన ప్రతి అమావాస్యకి పౌర్ణమికి కూడా మీరు ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళారా అండి? సముద్రం అమావాస్యకి పౌర్ణానికి కెరటాలు ఆటుపోట్లు వేస్తూ ఉంటుంది. ఎవరైనా వెళ్ళినట్లయితే గమనించే ఉంటారు. అంతటి సముద్రుడు అంతటి వాడే అమావాస్యకి పౌర్ణానికి ఆటుపోట్లు వేస్తూ తన గమనాన్ని మార్చుకుంటుంటే మరి గ్రహ ప్రభావమే కదండి. అంతటి సముద్రుడే తన గమనాన్ని మార్చుకుంటున్నప్పుడు మన జీవితాలు ఎంత అంటారు? మన జీవితాల మీద గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్నీ కొట్టి పాడేయకండి. అలాగని అన్నీ ప్రతిదీ మూఢనమ్మకంగా అయితే చేయకండి. మనకి భక్తి ముఖ్యం, నమ్మకం ముఖ్యం ఆ స్వామివారి మీద. దాన్ని మూఢనమ్మకంగా చేయకండి. భక్తిని భక్తిగా చేసి ఆ స్వామి అమ్మవార్ల శరణాగతి కోరితే వాళ్ళే మన జీవితాలని మారుస్తారు. సో ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.